なるほど。 నమస్కారం ఈరోజు కందుకూరు మున్సిపాలిటీ పరిధిలోని డంపింగ్ యార్డ్ పరిస్థితి మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు చూస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం ప్రజల పట్ల ఎట్లాంటి చిత్తశుద్ధి ఉందో మనందరం కూడా ఫలితీ చూస్తే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం పనితీరును చూస్తూ ఉంటే ఈ డంపింగ్ యార్డ్ నిదర్శనం ఐదు ఎకరాల ప్లేస్లో దగ్గరదాబు అరవై వేలు పైకిలు పాపులేషన్ ఉంది ఈ మున్సిపాలిటీ పరిధిలో కనీసం తడి చెత్తకి పొడి చెత్తకి డిఫరెంట్ ప్లేస్లు కూడా చూడలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది ప్రభుత్వం మొండి వైక్ ఏ విధంగా ఉందంటే ఇక్కడ చూస్తా ఉన్నాయి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోయే పరిస్థితి పెద్దవాళ్ళకే చాలా ఇబ్బందిగా ఉంది ఈ పొగతో అలాగే చిన్నపిల్లలు స్కూల్స్ ఉన్నాయి ఎగ్జామ్స్ టైమ్స్ డోర్లతో డోర్లు మూసేసినా కూడా లోపల పోగిపోయే పరిస్థితి ఉంది కనీసం అధికారులు కానీ ప్రభుత్వం కానీ దానికి ఎలాంటి మార్గం అంటే దాని నివారణ చర్యలు కంప్లీట్గా చేతులు ఎత్తేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందంటే ప్రజలు ఎక్కడన్నా పోని మనకి సంబంధం లేదు మనకి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోషుకొని తినాలనే చెప్తే ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని పట్టించుకునే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు అలాగే ఇక్కడ డంపింగ్ సమస్య ఉందనేది మన అందరికీ కూడా తెలిసిన విషయం తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే ఒకే ప్లేస్లో తగిన ఎక్స్టెంట్ దొరకపోతే త్రీ ఫోర్ ప్లేస్లోనైనా సెట్ చేసి పట్టణానికి దూరమైన దగ్గరలో లేకుండా దూరంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెరిగినా కూడా పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది అయిన వాతావరణం లేకుండా డంపింగ్ యార్డ్ని కంప్లీట్గా టౌన్కు దూరంగా పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది ప్రజలను కూడా మీరు అందరూ కూడా గమనించాలి ఈ ప్రభుత్వ పనితీరుని కూడా గమనించాలని చెప్పి కందుకూరు ప్రజలకి నేను కోరుకుంటా స్వాగతి